Welcome to Rajitha Kitchen lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి గోరు చిక్కుడికి పచ్చికారంతో పాటుగా నువ్వుల పొడిని కూడా యాడ్ చేసి కర్రీగా తయారు చేసుకుంటే భలే రుచికరంగా ఉంటుంది. తయారు చేసుకోవడానికి అయితే ఇక్కడ పావు కేజీ వరకు గోరు చిక్కుడిని తీసుకున్నాను. వీటిని వలిచి నీళ్ళల్లో వేసి అలా 10 నిమిషాల పాటు ఉడికించాలి. ఇవి ఉడికేసరికి వెజిటబుల్ చాపర్ని తీసుకొని 3 వరకు వెల్లుల్లిపాయల్ని, 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చిని ఇలా తుంచి యాడ్ చేయాలి. కారం ఎక్కువగా ఉంటే కొంచెం తక్కువనైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ఆనియను, 1 టీ స్పూన్ వరకు సాల్ట్, కొంచెం కొత్తిమీరని వేసి చిన్న సైజులో చాప్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీని తయారు చేసుకోవడానికైతే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని 5 నుంచి 6 చెంచాల వరకు నూనెని వేసి, నూనె వేడైన తర్వాత ముందుగా చాప్ చేసిన ఆనియను, పచ్చిమిర్చి, కొత్తిమీర మిశ్రమాన్ని వేసి పూర్తిగా కలిసే విధంగా కలపాలి. ఈ విధంగా పోపులో ఆనియన్, పచ్చిమిర్చి మిశ్రమాన్ని వేయడం వల్ల మంచి వాసనతో పాటుగా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకే అల్లం పేస్ట్ని, కావలసినంత పసుపుని వేసి పూర్తిగా కలిపి, ఇలా నూనె పైకి తేలుతున్నప్పుడు ముందుగా ఉడికించిన గోరుచిక్కుడిని వేసి అలా 10 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం నువ్వుల పొడిని తయారు చేసుకోవడానికి మరొక స్టవ్ మీద ప్యాన్లో నువ్వులని వేసి చిటపటలాడేటప్పుడు కొంచెం కొబ్బరిని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రోట్లోనైతే వేడిగా కూడా ఇలా మెత్తగా తయారు చేసుకోవచ్చు. ఈ గోరుచిక్కుడు కూరకి యాడ్ చేసుకొని పూర్తిగా కలిపి మరొక 5 నిమిషాల పాటు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన గోరుచిక్కుడు నువ్వుల పొడి కూర రెడీ. వేడివేడి అన్నంలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనికి పచ్చిపులుసుని యాడ్ చేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అనేది వస్తుంది. మీకు నచ్చిందా? నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.